హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇది చూసి మీరు మ్యాక్సిమం అందరు గుర్తుపట్టే ఉంటారు. దీనికి మనము వడలుగా అయినా చేసుకోవచ్చు, పట్టి లేదు అని అంటే దోశగా అయినా సరే, లేదు అంటే ఇంకేమంటారు ఉత్తప్ప లాగైనా సరే, ఇంకా గుంత పొంగనాలు ఉంటారు కదా, అలా అయినా వేసుకోవచ్చు. ఇవి మల్టీగ్రెయిన్స్ అన్నమాట. సో నేను నా దగ్గర ఉన్నవి ఏమేమి వేసానో చూపిస్తాను. ఆల్రెడీ నేను నింపి పెట్టాను. నింపి అంటే మొత్తం కడిగి ఫ్రెష్గా పెట్టాను. పెట్టిన తర్వాత నాకు ఐడియా వచ్చింది అసలు వీడియో చేయాలని. సో ఫస్ట్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫర్దర్ మోర్ వీడియోస్ మీకు చాలా వస్తాయి కాబట్టి. చూస్తున్నారు కదా, క్లారిటీగానే కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇదిగోండి బియ్యము, కందిపప్పు, పెసరపప్పు, అన్ని పప్పులు వేసేసుకున్నానండి. ఎర్రపప్పు అంటారా, ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఇంకా ఏమేమంటారు, ఇంకో మినపగుళ్ళు, ఇంకేదో ఏదో అంటారుగా, దీన్ని ఏదో అంటారు, పప్పులు కూడా సరిగ్గా తెలియదు నాకు. ఇదిగోండి అన్నీ గ్రీన్ కలర్లో ఉంటాయి కదా. సో ఇవన్నీ మళ్ళీ ఇంకేమంటారు, సగ్గుబియ్యం కూడా కొద్దిగా కూడా వేసుకున్నానండి టేస్ట్కి. అటుకుల బదులు నేను సగ్గుబియ్యం వేసుకున్నాను. ఇదేం నా ఓన్ రెసిపీ కాదు, మనం కూడా యూట్యూబ్లో చూసిందే నార్మల్గా. ఇదిగోండి ఇవన్నీ ఒక 4 అవర్స్ 5 అవర్స్ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇప్పుడు గ్రైండర్లో తీసేసుకోవడమే. అక్కడ పెట్టాను, మిక్సీలో తీసేసుకుంటే చూద్దాం తర్వాత. మిక్సీలో పెట్టిన తర్వాత దీన్ని పేస్ట్ చేసి దోశలనే నేను ఎక్కువగా దోశలని తినడానికి ఇష్టపడతాం యాక్చువల్లీ. సో ఇదిగోండి ఇవన్నీ మిక్స్ చేసి ఒక మీరు కావాలనుకున్న వాళ్ళు నైట్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నాకు తినాలనిపిస్తుంది, 4-5 అవర్స్ నానబెట్టాను అంతే. ఈ పిండి ఆల్మోస్ట్ నాకు 2-3 డేస్ వస్తుంది కాబట్టి ఇంకా తర్వాత మంచిగా పులుస్తుంది. చూద్దాం ఇది నార్మల్గా ఎట్లా వస్తుందో చూడాలి. ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను నేను యాక్చువల్లీ అన్నీ ఇలా మిక్స్ చేసి. హెల్త్ కూడా చాలా మంచిది బయట ఫుడ్ తినకుండా. ఇప్పుడున్న జనరేషన్లో అయితే, అంటే ఈ టైంలో అయితే ఎక్కువగా బయట ఫుడ్ తినకూడదు, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి. యాజ్ it is మనకైనా కావాలనుకుంటే ఇంట్లో చేసి తినేయడమే. ఇదిగోండి అన్నీ మిక్స్ చేసి ఉన్నాయి. నేను ఇంకా ఏవో ఆల్మోస్ట్ ఇన్నే వేసాను. శనగపప్పు కూడా వేసాను. ఇదిగోండి ఇది అదే మీరు చూస్తే తెలుస్తుంది. సో మనం ఫస్ట్ దీంట్లోకి వెళ్ళి వేసేసుకుందాము. గ్రైండర్లో వేసేసి మిక్సీ పట్టేయడమే. సో ఫస్ట్ టైం ఏమైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను, ఎలా అవుతుందో మళ్ళీ దీనికి తిని మా ఆయన రియాక్షన్ ఏమంటారో అదొకటి భయం నాకు. సో మనం చేసింది సక్సెస్గా అయితే అదొక హ్యాపీనెస్ వేరు. మళ్ళీ దాని కొద్ది కింద మీద అయినా కూడా నాకు నేను అంత అప్సెట్ అయిపోతాను అన్నమాట. అంటే సరిగ్గా కాలేదు అంటే ఇంట్రెస్ట్ కూడా రాదు ఇంకెప్పుడైనా నెక్స్ట్ టైం చేయాలి అని అనుకున్నప్పుడు. నిజం చెప్తున్నాను, ఇంట్రెస్ట్ కూడా రాదండి. సో మీకు అలాగనే ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా నేను అలాగే థింక్ చేస్తారో కమెంట్ చేయండి.
అండ్ యా, మనం ఫస్ట్ ఇది నేను ఇవన్నీ మిక్సీ పట్టేసినాక మీకు వీడియో చూపిస్తాను, ఎందుకంటే ఒక హ్యాండ్తోనే నాకు ఇబ్బందిగా ఇబ్బందిగా ఉంటుంది. యా, చూస్తున్నారు కదా, మా పాప కూడా ఏడుస్తుంది. మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చే టైం కూడా అయిపోయింది. ఇప్పుడు మీకు మిక్సీ సౌండ్ పెట్టే ఇబ్బంది లేదు. చూస్తున్నారు కదా, ఇదిగోండి పిండి మాత్రం ఇగో ఇలా వచ్చేసింది మొత్తము. నేను ఆల్రెడీ తీసేసుకున్నాను. నాకు ఇది 2 డేస్కి అయితే సరిపోతుందండి ఈజీగా. ఇదిగోండి చూస్తున్నారు కదా. సో మనం దీంతో పాటు చట్నీ చేసుకొని దోశ వేసుకుంటే రెడీ. మీరు దోశ అన్నా వేసుకోవచ్చు, లేదు అని అంటే ఏమంటారు, నాకు ఎప్పుడు అది అనడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఏమంటారు, తప్పలాగా అయినా వేసుకోవచ్చు, లేదు అని అంటే అదేనబ్బా పొంగనాలుగా వేసుకోవచ్చు. సో అదన్నమాట. తడబడుతూ ఉంటుంది అప్పుడప్పుడు ఏం చెప్పాలని. చూడండి పిండి అయితే ఇలా భలే వచ్చింది. ఇప్పుడు దోశ ఎలా వస్తుందో చూడాలి. ఇదిగోండి పేస్ట్ ఇలా అయిపోయింది మొత్తము. ఇట్లా కొద్దిగా గరకరగా ఉండాలి, మరీ మెత్తగా చేసుకోవద్దు. ఇగో ఇలా, ఇదిగోండి ఇలా. ఇప్పుడు నా హ్యాండ్ ఫ్రెష్గా ఉన్నా నేను ఇట్లా ముంచుతున్నాను. మీరు మాత్రం దయచేసి ఎట్లాంటివి పడితే అట్లా హ్యాండ్స్ ముంచకండి. నేను ఫ్రెష్గా కడుక్కున్నాను కాబట్టి ఇస్తున్నాను. ఇది మా హస్బెండ్ చూడాలి యాక్చువల్లీ, నీకు స్పూన్ దొరకలేదా అని అంటారు. సో అదనమాట. నేను దోశ వేసి చూపిస్తాను. ఇప్పుడు పిండిలో దోశ వేసుకున్నాము, ఆల్రెడీ వేసుకొని తినేసాము. సో ఆ క్లిప్ తీయలేదు నేను. ఇది చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదిగోండి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి, కొద్దిగా లేట్ అయిపోయింది. ఇదిగోండి ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి. సో ఇలా ఈవెన్గా స్ప్రెడ్, మిగిలింది ఇంత. సో ఇలా స్ప్రెడ్ వేసుకొని లాస్ట్ వేసుకోండి. కలిపలేదంటే కూడా దాంట్లో సరే కదా. ఇదిగోండి ఇలా గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి.
చూసాను కదా, ఈ ఇంకో వైపు ఇలా తిప్పేసుకొని వేసుకోవాలి. మల్టీగ్రెయిన్ దోశ చాలా బాగుంటుంది. అసలు నేను వేసేటప్పుడు క్లిప్ తీయాల్సింది, నేను తినడాంట్లో బిజీ ఉండేసి తీయలేదు. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది లాస్ట్ దోశ అయిపోయింది, పిండి కూడా అయిపోయింది, తినేసాం ఆల్రెడీ. సపోజ్ చూస్తున్నట్టయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.